ఈరోజు గౌరవ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు గౌరవనీయులు మా స్థానిక శాసనసభ్యులు లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ రాష్ట్రానికి ప్రజలకి సేవ చేయటానికి మరి ఆయన మరి దావోస్లో అనేకమైన పరిశ్రమల్ని అనేకమైన సెక్టార్ నుంచి ఈ రాష్ట్రానికి ఆయన మరి ఉపయోగపడటానికి, అలాగే మన నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా దాన్ని తీర్చిదిద్దడానికి మరి లోకేష్ గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. మరి ఈ రోజున ఇక్కడ ప్రజలకి ఉపయోగపడేది, అలాగే యాక్సిడెంట్లో కానీ మరి అలాగే రోడ్డు ప్రమాదాల్లో కానీ ఆపరేషన్స్ విషయంలో కానీ ఎంతోమందికి బ్లడ్ అవసరం ఉంటుంది. అలాంటిది ఈ బ్లడ్ క్యాంపు నిర్వహించడానికి మరి ఇక్కడ బ్లడ్ క్యాంపు నిర్వహించడానికి మరి పార్టీ పరంగా ఇక్కడ ఏర్పాట్లు చేసి మరి ప్రతి ఒక్కరికి కూడా బ్లడ్ డొనేషన్ క్యాంపు చేయాలని కోరుకుంటూ మరి ఈ బ్లడ్ క్యాంపు సక్సెస్ అవ్వాలని, ఈ ఈ బ్లడ్ డొనేషన్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.